హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S cooking. ఇవాళ మన రెసిపీ masala vadaలండి. చూసారు కదా, నేను ఇక్కడ మసాలా వడలకి ఒక హాఫ్ కిలో వరకు ఇలా పచ్చిశనగపప్పు ఒక త్రీ అవర్స్ ముందే నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇంకొక రెండు మూడు సార్లు చక్కగా కడిగి ఈ పప్పు అంతా పక్కకు తీసుకుందామండి. ఈ వాటర్ వంపేసి అన్నీ వంపి కడిగి పక్కన ఉంచుకున్న ఈ పప్పుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మనం ఇలా ఈ పప్పు అంతా వాటర్ లేకుండా ఇలా తీసుకుందామండి. ఈ పప్పు అంతా కూడా చక్కగా వాటర్ లేకుండా వంపేసి ఇలా తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కల్లుప్పు, ఉప్పు ఎక్కువ వేయకూడదు, చేదైపోద్ది. ఇలా కొంచెం ఉప్పు తీసుకొని ఇందులో మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా ఇలా చక్కగా ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నామండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లోకి ఇప్పుడు మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూద్దాం. ఈ మసాలా వడలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. నేను ఇలా ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్న సన్న ముక్కల్లాగా చాక్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలానే ఒక గుప్పెడు పుదీనా కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా ఒక నాలుగు నుండి ఐదు రెల్లలు ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగు ముక్కలు తీసుకున్నాను. వీటిని కూడా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇందులో ఒక మెయిన్ ఈ మసాలా అండి. ఇలా ఒక ఆరేడు వెల్లుల్లి తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోపు తీసుకున్నాను. ఒక చిన్ని అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకున్నాను. దాంతోపాటు లవంగాలు ఒక నాలుగైదు తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, అలానే దాల్చిన చెక్క ఒక చిన్ని ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలాస్ అంతా కూడా ఇలా పచ్చివే ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మనం చక్కగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా చక్కగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా ఉంటే మనకు ఫ్లేవర్స్ తెలియవు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఆ పిండిలోకి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఇలా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న ఈ మసాలా అంతా కూడా వేసుకోండి. అలాగే మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుందాం. అలాగే కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, అలానే ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని ఇదంతా కూడా చక్కగా మనం మిక్స్ చేసుకుందామండి. ఈ పిండిలో ఇవంతా కలిసేలాగా, ఇదంతా కూడా ఈ పిండిలో చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకుందాము.
పొయ్యి వెలిగించుకొని వడలో అన్నీ కూడా ఇందులో వేసుకుందామండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై అయ్యాయండి. వీటిని ఇలా పక్కకు తీసి ఉంచుకుందాము. మిగతాటి అన్నీ కూడా ఇలా సేమ్ ప్రాసెస్తో ఇప్పుడు వీటిని ఇలా తీసి పక్కన ఉంచుకుందాం. చూసారు కదండి, అన్నీ కూడా ఇలా సేమ్ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా వేడివేడిగా masala vada అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా సేమ్ ప్రాసెస్తో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ then bye. Thank you for watching.